అయ్యా మాది వావులేరు గ్రామం చేజార్ల మండలం నా పేరు అమని రమణయ్య మాత్రం వెంకటయ్య నేను ఒక్కనే ఇద్దరు అప్ప చెల్లెళ్ళు ఒక చెల్లెల బిడ్డ చాలా ఇబ్బందులు ఉంటే ఇక్కడికి వచ్చి వాడుకో అంటే వాడి దగ్గరికి తీసినాను వాడిని ఆటోలు తీసి ఇల్లు ఇచ్చి ఉండి సంపాదించుకుని అయినా బతకరా అని చెప్పినాను సరే మనకు పిల్లలేదు లేదు చెల్లి కొడుకుదా అని వాడి ఈరోజు నాకు ఇల్లు లేదంటే నా స్థలమే ఇచ్చి ఇల్లు కట్టుకున్నాడు నన్ను నేను ముసరైన దానివల్ల నన్ను నా ఇబ్బందులు ఇచ్చి బాత్రూమ్ కూడా ఎక్కిత్తి లేకుండా సశ్యవాలయ వాళ్ళు ఇచ్చి రాసుకొని మేము పట్టా ఇస్తామంటే ఆ ఇల్లు కట్టుకొని ఈ ఇల్లు కూడా నాదని చెప్పి వాళ్ళని రాయినియకుండా వాళ్ళని పంపించేసి నాతో వ్యవహారం పెట్టుకొని మాట్లాడితే పైకి కొట్టినది ఈ విధంగా నన్ను చిత్రహింసలు పెట్టి బాధిస్తుండు ఎస్ఐ గారికి నాలుగు రోజులు నాకు కంప్లీట్ ఇస్తే సమాధానం లేదు సిఏ గారిని కొంచేసినారని చెప్పి ఆయన అక్కడనే కూర్చొని ఇదిగో వద్దుకోని చెప్పి రాకుండా అతని నాయకు నేను బాత్రూమ్కి పోయేదానికి కూడా లేకుండా దెబ్బ దెబ్బతకి నానా ఇబ్బందులు పడి అరమైలు మైలు మైలు పోవాలి బయటికి పోవాలంటే చిత్రహింస మా బాధలు తీరకుండా ఉంది ఏడెవరూ ఎవరు న్యాయం చెప్పేవాళ్ళు ఎవరు లేరు వాడు ఊళ్ళో కాయలు దొరుకునాడు కాబట్టి ప్రతి ఒక్కరు వాడికి అనుకూలిస్తుంది కానీ మా ముసిన ఎవరు పట్టించుకున్న లేరు ఎస్సీ గారికి కంప్లీట్ ఇస్తే ఎస్సీ గారు రాకుండా ఆగిపోయారు మేము చాలా ఇబ్బంది పడుతున్నాము మాకు నా ఇల్లు రెండు రెండు రూములు తాడాలు వేసి అదేమంటే నాది అని తిరిగి కూర్చాడు ఎవరు చెప్పేవాళ్ళరు కాబట్టి నాకు తగు న్యాయం చేసి నా ఇల్లు నా నా పొలం నాకు స్వాధీనం చేయాల జగన్నాథ్ ఇచ్చిన పట్టా ఉంది నాకు ఏది ఇళ్ళ పట్టా ఇచ్చాడు పదివేలు ఉన్నాను నాకు న్యాయం కావాలని కోరుతున్నానయ్యా పొలం ఎంత ఉందా పొలం సార్ ఒక అరవై సూంట్లో ఉంది అది కూడా ఆయన కావాలంటున్నాడా అది కానీ పొలా ఇంకా అది కూడా కావాలంటాడు అది కూడా రష్టం ఇల్లు కావాలంటున్నాడు తలమంతా నాదే పిల్లలు నాకు ఏడు రూములు చాలంటే ఇచ్చేసి నాకు కట్టుకుంది మీకు పిల్లలు లేరా మాకు పిల్లలు లేరు పిల్లలు లేకనే ఏదో చెల్లి కొడుకుదా నిలబడిపోయినప్పుడు చూస్తాడు అని చెప్పి ఉన్నాను వాడి అంత కాకుండా మమ్మల్ని చిత్రహింసలు పాలు చేస్తుండ్రు తాగని నీళ్ళ తిన్న కూడులే గవర్నమెంట్ పోలు వేస్తే నాది మోటర్ తీగి దానికి ఉంటు పెరిగి కింద పారేసాడు దానికి కూడా లేకుండా కొయ్యి తెచ్చి పాతుకొని సంవత్సరం అయింది కొయ్యి తెచ్చి బాతుకొని పేరా పెంచిలియా ఏం పని చేస్తాను నిమ్మకాయలు దొరుకుతాడు సార్ ఆటోలో చెప్పు కానీ మంత్రి పిఏ గారు కమల ఎస్సీ గారికి ఫోన్ చేసి నా కేసు కేసు చూడకుండా న్యాయం చేయకుండా రాకుండా ఆగిపోయాడు అని నా ముందుకు మళ్ళీ పుట్టినాటికి వస్తుండో నాకు దీని గురించి రక్షణ కావాలయ్యా ముసలివాళ్ళని ఎప్పుడు ఏ టైంలో ఏం చేస్తుండో నాకు తెలీదు భయపడి అల్లాడిపోతడం తిన్న కూడు కూడా కడుపుకు నిద్ర లేదు ఈ విధంగా మేము ఇచ్చిస్తున్నామయ్యా మాకు తగు సలహా శరీ కావాలయ్యా